రీసెంట్గా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ట్రాఫిక్ చలాన్స్ మీద మీరు డిస్కౌంట్ ఇవ్వకండి, ట్రాఫిక్ చలాన్స్ చేసిన తర్వాత దానికి డిస్కౌంట్ ఇచ్చేసి మీరు ఇచ్చేస్తుంటే ఇంకెక్కువ అవుతున్నాయి. అసలు ఇంకోటి ఏంటంటే ఈ ట్రాఫిక్ చలాన్స్ పడ్డప్పుడే ఎప్పుడైతే ఎవరికైనా చలాన్స్ పడితే అప్పుడు ఇమ్మీడియట్గా వాడి అకౌంట్కి లింక్ చేసేయండి, ఆ లింక్ చేసి ఇమీడియట్గా అప్పుడే అమౌంట్ కట్ కావాలని చెప్పండి అని చెప్పి చెప్తున్నారు. మంచిగా ఉంది. ట్రాఫిక్ దీనివల్ల ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గుతాయి, లేదంటే యాక్సిడెంట్లు తగ్గుతాయి, లేదంటే డ్రంక్ అండ్ డ్రైవ్ తగ్గుతాయి అని చెప్పేసి మీ ఆలోచన ఉండొచ్చు బహుశా, ఇది ఇది కరెక్టే కావచ్చు. కానీ ఇప్పుడు ఇదే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు సార్ మీరు? ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పి ఆ మాటలు అందరికీ తెలిసే ఉంటుంది, అది ఆల్మో వీడియో వైరల్ అవుతుంది, మనం కూడా పెడదాం. బట్ అక్కడ అప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు దాని మీద చాలా పరుషంగా మాట్లాడారు, అసలు ఈ పుల్ల పెట్టి ఊదేసి డబ్బులు గుంజేసి సామాన్య మానవుల దగ్గర గుంజుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడేమో ఇప్పుడు మీరు అధికారంకి వచ్చేసరికి ఇట్లా మాట్లాడుతున్నారు. అంటే మీరొకరే కాదు, ప్రతి ఒక్కరు కూడా రాజకీయ నాయకులు చేసే పనే ఇది. ప్రతిపక్షంలో ఒక మాట మాట్లాడుతారు, అధికారం రాగానే ఇంకొక మాట మాట్లాడతారు. అదే వాళ్ళ మీరు ట్రాఫిక్ చలాన్స్ పెట్టేసి తప్పు ఇది, అది ట్రాఫిక్ చలాన్స్ పెట్టి మీరు ప్రజల దగ్గర దోచుకుంటున్నారని చెప్పి చెప్పారు మీరు. ఇవాళ మీరు ఇమీడియట్గా అకౌంట్ లింక్ చేయండి అంటే మరి చాలామంది మీ ఇప్పుడు మీ ప్రభుత్వమే కాదు, అన్ని ప్రభుత్వాలు కూడా మేము కూడా మీ ప్రభుత్వాలు లింక్ చేయాలి. ఏంటంటే మాకు పథకాలు రానప్పుడు, సామాన్య ప్రజలకు పథకాలు రానప్పుడు, సామాన్య ప్రాణులకు ఇప్పుడు ఇన్సూరెన్స్ రానప్పుడు, రైతులు చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ రానప్పుడు, లేదంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది కదా, ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ పెట్టేసేయండి. ఫీజు రియంబర్స్మెంట్ వాడు కాలేజ్ అడ్మిట్ కాగానే, కాలేజ్ జాయిన్ కాగానే వాడికి ఫీజు అక్కడ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి, ఆటోమేటిక్గా ఆటో డెబిట్ చేసేసేయండి. మీ అకౌంట్ గవర్నమెంట్ ఖజానా నుంచి పిల్లోని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఆటో అది పెట్టండి సిస్టమ్, అది కూడా పెట్టండి, అది కూడా మంచిదే కదా. అది కూడా ఎందుకంటే దానివల్ల ఇప్పుడు దీన్ని మేము చేసాం ఆల్రెడీ, ఫీజు రియంబర్స్మెంట్ రాక పిల్లలకు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, సర్టిఫికెట్లు లేక పై చదువులు పోవాలంటే ఇబ్బంది అవుతుంది, మీరు కట్టండి అని చెప్పేసి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు ప్రైవేట్ కాలేజీలు. మరి అక్కడ పెట్టండి. ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్ మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారో ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఆటో డెబిట్ పెట్టండి. గవర్నమెంట్ ఖజానాకు ఒక ఆటో అకౌంట్ ఉంటుంది కదా, ఆ అకౌంట్ పెట్టేసి ఆటో డెబిట్, ఆటో కాలేజ్ జాయిన్ కాగానే అక్కడ ఫీజు అటెండెన్స్ కరెక్ట్గా ఉంటే ఆటో డెబిట్ కావాలి, అట్లా కావాలి కదా. ఎందుకంటే ఇప్పుడు అది ఇంకోటి ఏంటంటే motor act motor motor act ప్రకారం అది కరెక్ట్ కూడా కాదు సరే అది మీరు దాన్ని, కానీ మేము కూడా దాన్ని సమర్థించట్లే. అంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తేనే మనందరం పెద్ద క్షేమంగా బయటికి వెళ్ళాలి, ఎందుకంటే ప్రాణం ముఖ్యం కాబట్టి. సో కానీ ఇట్లా ఆటో డెబిట్ సిస్టమ్ అనేది తప్పు, ఎందుకంటే అది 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 సాధ్యం కూడా కాదు ఇప్పుడు. ఎందుకంటే దాంట్లో కొన్ని రాంగ్ చలాన్స్ ఉంటాయి, కొన్ని కొంతమంది కావాలని చేస్తుంటారు, కొన్ని మనం వింటున్నాం, మరి ఎంతవరకు నిజం తెలియదు. కానీ ఒక ప్రతి ఒక్క పోలీస్ ఎంప్లాయీకి ఒక టార్గెట్ పెడుతున్నారండి, మీరు ఇన్ని చలాన్స్ తీసుకోవాలి రోజు అని చెప్పేసి. అంటే రాంగ్ రూట్లో ఎక్కడో వైన్ షాప్ దగ్గర, లేకపోతే అక్కడ రాంగ్ రూట్ అని దగ్గర షాపింగ్ మాల్కి వెళ్తే షాపింగ్ మాల్ మీరు పార్కింగ్ లేకుండా పర్మిషన్ ఇస్తున్నారు, అక్కడ మరి పార్కింగ్ లేనప్పుడు ఏం చేస్తున్నారు కస్టమర్ పోయి? సో కాబట్టి అటువంటి కూడా చాలా సమస్యలు ఉంటాయి. సో కాబట్టి ఇట్లా ఇలా మాట్లాడేటప్పుడు ప్రతిపక్షంలో ఒకలాగా, అధికారం వచ్చే ఒకలాగా మాట్లాడకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి. ప్రజల్ని ఇబ్బంది పెట్టి పనిచేస్తే ఆ రోజు సెన్సేషన్ అది కావచ్చు న్యూస్, కానీ బట్ అది ప్రజలకు రాంగ్ మెసేజ్ పోతుంది. సో కాబట్టి.